అందరికీ నమస్తే. ప్రాచీన భారతానికి మీకందరకు పునఃస్వాగతం. మన భారతంలో అంటే భారతదేశము ప్రాచీనంగా ఎలా ఉండేది, అప్పట్లో జీవనశైలి, జీవన విధానము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ముఖ్యమైన మరియు ఆణిముత్యాలు లాంటి అంశాలను మనం ఈ స్లాట్లో తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక అంశం ఏంటంటే, సంభోగానికి సమయం ప్రామాణికంగా ఉండేదా ప్రాచీన భారతంలో అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ లైక్ చేయవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
మన ప్రాచీన భారతంలో ప్రతి ఒక్కటి ఒక పద్ధతి ప్రకారంగా ప్రామాణికంగా జరిగేది. ఇది ఇలాగే ఉండాలి అని ఒక కొన్ని థంబ్ రూల్స్ అనేవి ఉండేవి. సో సంభోగానికి కూడా అంటే ఆలుమొగలు అయినప్పటికీ దానికి ఒక స్పెసిఫిక్ టైం అనేది ఏమన్నా ఉండేదా ఆ రోజుల్లో? ఒకసారి వివరించండి.
తప్పకుండా ఈ విషయం అయితే మాత్రం కంపల్సరిగా ఈ అధునాతన భారతీయులందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అది ప్రామాణికంగా చెప్పిన అంశమే, నేను చెప్తున్నదైతే కాదండి. అందువల్ల తప్పకుండా దీన్ని వినండి, వీలైతే ఆచరించండి. దానివల్ల వచ్చే ఫలితాలు మామూలుగా ఉండవండి. తర్వాత మీ ఇష్టం. మీ అందరికీ ప్రాచీన భారతంలోకి స్వాగతం. అందరికీ నమస్కారం. ఇక సంభోగానికి సమయాలు, సమయ సమయాలు పాటించాలి అనేది అన్నింటికీ ఉంటుంది. అలాగే సంభోగానికి కూడా మస్ట్ అండ్ should కంపల్సరీగా ఉంది. అప్పుడు పాటించేవారు. అంటే పామరులు, పండితులు అందరూ కూడా అందరూ కూడా పాటించేవారు. ఇంకా పండితులు అయితే చెప్పేదేముంది, ఎలాగూ పాటిస్తారు. ఆ మాత్రం ఈ మాత్రం నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కూడా ఆ సమయాలను పాటించేవారు. అయితే ఇంకా బాగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు వాటిని తమకు అనుకూలంగా కూడా మార్చుకునేవారు ఆ సమయాల్ని. అయితే పూర్వీకుల సంతతికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవారు. అంటే నెక్స్ట్ జనరేషన్కి మనం ఎటువంటి బిడ్డల్ని సమాజానికి ఇస్తున్నాం అనే దాని మీద వాళ్ళు చాలా పర్టికులర్గా ఉండేవారు. అందుకే సంతతి కలగని పురుషుడికి సంతతి కోసం ఇంకొక వివాహం చేసుకునే అవకాశం ఇచ్చారు. అట్లాగే సంతతి ఇవ్వలేని పురుషుణ్ణి పక్కన పెట్టి వేరొక పురుషుడితో వివాహం చేసుకునే స్వేచ్ఛను కూడా స్త్రీకి ఇచ్చారు.
అట్లాగే సంతతి కోసం రాజు అయితే గనక, అంటే చక్రవర్తి కానీ రాజు కానీ అయితే గనక ఎంతమంది స్త్రీలనైనా సంతతి కోసం వివాహం చేసుకోవచ్చు అనే ఒక ఇది మాత్రం ఉంది. అయితే కులీన వంశస్థులను మాత్రమే వాళ్ళు చేసుకోవాలి. ఎందుకు అనంటే వాళ్ళ వల్ల కలిగే సంతతి తదుపరి రాజ్యాధికారానికి వస్తుంది కాబట్టి ఇష్టానుసారం ఎవరు పడితే వాళ్ళతో ఉండే అవకాశం అనేది లేదు. అందువల్ల అయితే మహాభారతంలో కొంతమంది మత్స్యగంధి కానీ ఇట్లా కొంతమంది ఉన్నారు. వాళ్ళ ద్వారా చక్రవర్తులు, కురు చక్రవర్తులు బిడ్డల్ని పొందటం అనేది జరిగింది. కానీ అది ఎందుకు అని అంటే వాళ్ళు కూడా కారణ జన్మలు కావడం అనేది ఒకటి ఉంది. సాధారణమైనటువంటి అంశంలో మాత్రం అది కుదరదు. సంభోగానికి సరైనటువంటి సమయం ఏమిటి అంటే చెయ్యకూడని నిషిద్ధ సమయం పగలు. పగటిపూట సంభోగం నిషిద్ధం అండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడాను. మరి ఇప్పుడు ఏంటంటే మరి సర్వసాధారణమైనటువంటి పద్ధతుల్లో మన అసాధారణ పద్ధతుల్లో చేరుకున్నాయి. అసాధారణ పద్ధతుల్లో షిఫ్టుల ప్రకారంగా జీవిస్తున్నటువంటి మన ప్రజలు, తర్వాత ఆలుమగలు, ఆయనకి పగలు డ్యూటీ ఉంటే ఇవిడికి రాత్రి డ్యూటీ ఉంటే వాళ్ళు ఎలా బతుకుతారు? ఇటువంటి పరిస్థితుల్లో కాలానుగుణంగా కొన్ని మారాయి తప్ప మన ప్రాచీన సంస్కృతిలో మాత్రం ఖచ్చితంగా సంభోగానికి సమయం ఉన్నది. దానికి పగలు నిషిద్ధం, అమావాస్య పున్నములు నిషిద్ధం, తర్వాత సంక్రాంతులు నిషిద్ధం, జన్మ నక్షత్రం నిషిద్ధం, జన్మ నక్షత్రం నిషిద్ధం, ఆ తర్వాత కనుమ నిషిద్ధం. మా తర్వాత ఎవరైనా మరణిస్తే మరణించిన మనిషికి శవదహనం చేసినంత వరకు నిషిద్ధం. సంభోగం పనికిరాదు ఆ సమయానికి. అంటే ఒకరు దౌర్భాగ్యకరంగా భావించి బాధపడుతూ ఏడుస్తూ ఉంటే మరణం సంభవించినప్పుడు ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది. శరీరం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో, అంటే తన శరీరం ఎదురుగానే మృత శరీరం కనబడుతూ ఉండగా ఆత్మ తిరగాడుతూ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల కాపురాలు ఉంటున్న వాళ్ళల్లో సంభోగం చేయటం అనేది నిషిద్ధం. ఎందుకో మీకు అర్థమైంది అనుకుంటాను. అలాగా అట్లాగే ఇంకా మొదటి జాము మాత్రమే సంభోగానికి వాడేవారండి ఎక్కువగా. రావణాసురుడి అంటే త్రేతాయుగం, రావణాసురుడి అంతఃపురం కూడా వనితామణులతో కళకళలాడుతూ ఉండేది. ఆ మధ్యలో సుందరకాండలో రాస్తారండి, ఎంత అద్భుతమైన వర్ణన అంటే మనకి ఎక్కడో ఉన్నట్టుంటుంది సుందరకాండ చదివితే. ఎందుకంటే రావణాసురుడు శయన మందిరం ఉంటుంది. ఆ శయన మందిరంలోనట స్త్రీలు, గంధర్వ స్త్రీలు, ఆ తర్వాత సత్ అత్యంత సమ్మోహనంగా ఉన్న సౌందర్యవతులు, ఎక్కడా ఎంచడానికి వీల్లేని వాళ్ళు, అంత అందగత్తెలు. ఆ తర్వాత అనేక అనేక యక్ష కిన్నెర కింపురుషాది యువతులు, వీళ్ళందరూ కూడా సంభోగం తర్వాత అలసి సొలసి సురాపానం చేసి మత్తులో జుట్టులు విడిపోగా, కొప్పులు విడిపోగా, తర్వాత వాళ్ళు పెట్టుకున్న పూలదండలు వాడిపోగా ఒక విచిత్రమైన సువాసనతో అక్కడ ఉన్నటువంటి అగరుధూపాలతో ఒక మత్తెక్కించే వాతావరణంలో రావణాసురుడి మా ఆ శయన మందిరంలో ఆ మంచానికి చుట్టూరా ఎక్కడ పడితే అక్కడ పడి నిద్రపోతున్నారట.
మందిరం
నిద్రపోతూ ఉంటే చంద్రుడు బారెడు పైకి వచ్చాడట. అంటే ఎంతైంది సమయం? పదకొండు. పదకొండు గంటలకు వాళ్ళకి అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయి నిద్రపోతున్నారు వాళ్ళు. ఆ నిద్రపోతున్న స్త్రీల ముఖాలని ఎంత చక్కగా వాల్మీకి వర్ణించారు అని అంటే, ఆ స్త్రీల ముఖాలట వరుసగా పడుకుని నిద్రపోతున్నారు వాళ్ళు. పడుకుని నిద్రపోతుంటే వాళ్ళు చెదిరినటువంటి బట్టలతోటి, చెదిరినటువంటి కురులతోటి, అలసిపోయినటువంటి ముఖ ముద్రలతోటి పడుకునున్న వాళ్ళ ముఖాలట, ముఖాలు కూడా కమలాల్లో ఉన్నాయట.
ఓకే.
వాడిపోయినటువంటి తామర మొగ్గల వలె ఉన్నాయట ముఖాలు. ఎంత అందమైన భావన చూడండి. రతి అనంతరము వాడిపోయే సంభోగానంతరము వాడిపోయిన తామర పూల మొగ్గల్లాగా ఉండి, వాడిపోయిన కలువ మొగ్గల్లాగా ఉండి, తామర తూండ్ల వలె చేతులు ఉండి, తామర తూండ్లు అంటాం కదా, తామర కాడలు లాగా చేతులు ఉండి, ఆ వాళ్ళు ముడుచుకున్నటువంటి పిడికిళ్ళు కలువ మొగ్గల్లాగా, ఎర్రటి చేతులు తామర మొగ్గల్లాగా ఉన్నాయట. అలాంటి వాళ్ళు వాళ్ళ తలక వక్షోజాలు, వక్షోజ సంపద అంతా కూడాను ఆ పవిటలు చెదరటం వల్ల పూర్ణ కలశాల్లాగా కనిపిస్తూ ఉన్నాయట. అది ఎంత అమృత సాగర మధ్యంలో ఉన్నటువంటి, అంటే పాల అది అమృతం లాంటి సముద్రం ఉంటే ఆ సముద్రం మధ్యలో విరిసినటువంటి ఒక పాల కలశాల్లాగా ఉన్నారట వాళ్ళ అందచందాలతో. అలాగా తామర పూల లాంటి ముఖాలతో, కలువ మొగ్గల్లాంటి చేతులతో నిద్రపోతున్నారని రాస్తాడు. ఆ ఆ మధ్యలో రావణ చక్రవర్తి రావణాసురుడు పడుకుని నిద్రపోతున్నాడట. నిద్రపోతూ ఉంటే ఆయన మొత్తం తామర కొలనులో మదపుటేనుగులాగా ఉన్నాడట. ఆ తామర కొలను బీభత్సం చేసేసి పడి నిద్రపోతూ ఉన్న మదపుటేనుగు అలా ఉన్నాడట. ఇంతకంటే అందమైన శయనాగారం గురించి ఎవరండి చెప్తారు? అందుకే ఆదికవి లాగా పూజలు అందుకుంటున్నాడు వాల్మీకి.
వాల్మీకి అవును.
ఎన్ని రామాయణాలు వచ్చినా ఇప్పటికీ చాలామంది రామాయణం రాశారు. ఆ రామాయణం రాయకపోతే రచయితే కాదంటారు. అలాంటిది ఆ రామాయణం గురించి వింటే సుందరకాండ నాకు చాలా ఇష్టమైన పార్ట్ అండి రామాయణంలో. ఎంత బాగుంటుందంటే వాళ్ళని చూసి హనుమ అనుకుంటాడు, ఇంతమంది స్త్రీలు ఉన్నారే, వీళ్ళల్లో సీతను ఎట్లా గుర్తుపడుతును అని ఆయన అనుకుంటాడు. ఆయన గోల అయింది. కొంతసేపటి తర్వాత మొత్తానికి నేను ఎత్తిన అవతారానికి ఇలాగే ఉన్నాను, నేను కోతి బుద్ధి చూపించుకున్నాను, రాముణ్ణి ఎడబాసినటువంటి సీతమ్మ ఈ స్థితిలో ఎందుకు నిద్రపోతుంది, ఇంత సుఖంగా నిద్రపోగలదా, నేను ఎలాంటి వాడిని అసలు అని అనుకుంటాడు ఆయన. ఏమిటి ఇలాంటి చిక్కులో పడ్డానే అని అనుకుంటాడట అంత సుందరాంగుల్ని చూసి. అటువంటిది నిశ్చల సంకల్పానికి హనుమంతుడిని చెప్పుకుంటారు. అందుకే అటువంటిది సంభోగానికి సమయాన్ని నిర్దేశించుకోవటం వల్ల వాళ్ళ తాలూకా జీవక్రియలన్నీ కూడా చక్కటి పద్ధతిలో జరుగుతూ ఉండేవి. జబ్బు పడడం అనేది లేనే లేదు. ఎందుకు జబ్బు పడతారు? అందవలసినది శరీర పోషణ, మానసిక పోషణ, ఆత్మీక పోషణ ఎంత అయిందో అంతా చక్కగా జరుగుతూ ఉండేది. కనుక ఇటువంటి విషయాల్ని మనం విన్నా, చదివినా, తెలుసుకున్నా కూడా చాలా ఒక రకమైనటువంటి ఒక పులకింత అనేది కలుగుతుందండి.
పులకింత అనేది వస్తుంది.
అంత చక్కటి రావణాసురుల్లో ఉండే మంచి గుణాలు కూడా మనం చెప్పుకోదగినవి. సో అనేక రకాలైనటువంటి అంశాలతో కూడిన మన ప్రాచీన భారతదేశ విశేషాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఒక భారతీయ పౌరురాలిగా భారత భూమిలో పుట్టినందుకు సదా గర్విస్తూ జై హింద్.
చాలా బాగుందమ్మా. అంటే వాళ్ళు ఇంత పద్ధతిగా ఉండేవాళ్ళు కాబట్టే అప్పుడు పుట్టే పిల్లలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా జనరేషన్స్ అంత పద్ధతిగా ఉండేవి, బాగుండేవి.
అంత బాగుండేవారు.
ఓకే, బాగుందమ్మా, thank you so much. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మరొక గొప్ప విషయంతో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ధర్మో రక్షతి రక్షితః.